అలాగే వైజాగ్ ఇంకో షో పెంచాము, విజయవాడ కూడా ఇంకొక షో పెంచాము. ఇప్పుడే క్యాపిటల్ ఆల్మోస్ట్ ఫుల్ అయిందని చెప్తే. సో ఇట్లాగేంటంటే అసలు ఎక్స్పెక్ట్ చేయని ఒక స్పందన ప్రీమియర్ షోస్కి అయితే వస్తుంది. అందరు చాలామంది సజెస్ట్ చేశారు, ఇప్పుడు ఇన్ని షోస్ వేస్తే రేపు మార్నింగ్ షోస్ వీక్ అవుతాయి కదా అని చెప్పి. ఎస్, రేపు మార్నింగ్ షోస్ కొంచెం వీక్ అయినా కూడా ఈరోజు స్పందన రేపు మధ్యాహ్నానికి అందుకుని రేపు ఫస్ట్ షోకి హండ్రెడ్ పర్సెంట్ ఇది సినిమా మళ్ళీ పికప్ అయ్యి మాకు బాగా పికప్ అవుతుంది అని చెప్పి ఒక అంచనా, ఒక స్ట్రాటజీతోనే ఎదరికెళ్తున్నాను నేను. అండ్ ఇప్పుడు వరకు మంచి కాపీ అయితే తీసుకొచ్చాం, చాలా మంచి క్వాలిటీ, మంచి కాపీ మంచి క్వాలిటీతోనే తీసుకొచ్చాము. దీపావళి పండుగ ఇరవై ఇరవై ఒకటి అయితే నవ్వుల పండుగ మాత్రం ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. ఈరోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి మాత్రం నవ్వుల పండుగ స్టార్ట్ అవుతుంది. రండి థియేటర్కి, వెరీ క్లీన్ ఎంటర్టైనర్. చక్కగా మీ పిల్లలు, మీ బ్రదర్స్, మీ సిస్టర్స్, మీ ఫ్యామిలీతో మొత్తం కలిపి, మీ పేరెంట్స్తో కలిపి హ్యాపీగా వచ్చి నవ్వుకుని తీసు నవ్వుకుంటూ వెళ్ళొచ్చు. ఎవరన్నా ఎక్కడన్నా లాఫింగ్ థెరపీ బాగా ఇష్టం ఉన్న వాళ్ళకైతే ఇది పండగ ఈ సినిమా. ఈ సినిమా ఏంటి అంటే నేను జస్ట్ ఏం చెప్తానంటే ఒక చిన్న ఒక జోక్స్ బుక్, ఏదో ఒక పెద్ద కథ పెట్టి ఓ బ్రెయిన్కి పని పెట్టో లేదంటే ఒక హృదయానికి పని పెట్టో ఇట్లాంటివి ఏమీ లేవు. చక్కగా రండి, హార్ట్ఫుల్గా నవ్వండి. నేను హార్ట్ఫుల్ లవ్ స్టోరీ చెప్పట్లేదు కానీ హార్ట్ఫుల్ ఎంటర్టైనర్ అయితే చెప్తున్నాను. చక్కగా రండి, నవ్వండి, నవ్వి హ్యాపీగా ఉండండి, మమ్మల్ని హ్యాపీ చేయండి. అండ్ నేనైతే ఇక్కడి వరకు ఒక మంచి కాపీ అయితే తీసుకొచ్చాం మా డైరెక్షన్ టీం అంతా కలిపి మొత్తం. ఇక్కడి నుంచి మెయిన్ బాధ్యత మా పబ్లిసిటీ చూసేది కానీ, లేదంటే నాకు నిజంగా మొత్తం నా అన్ని సినిమాలకి సపోర్ట్గా ఉండే నా బ్రదర్స్ వంశీ అండ్ మా ఏలూరు సీన్ గడు అక్కడ ఎక్కడ ఉన్నాడు లైట్లో సరిగ్గా కనబడట్లేదు, వంశీ ఎక్కడ తిరుగుతూ ఉంటాడు పాపం పనుల్లోనే. అండ్ దాని తర్వాత వినీత్, విష్ణు, మా వీళ్ళిద్దరితో పాటు ఈ సినిమా పిఆర్ఓ మా వేణుగారు, వీళ్ళందరి బాధ్యత దీన్ని బాగా తీసుకే ఎదరికి తీసుకెళ్ళవలసిన బాధ్యత వీళ్ళందరిదీని. సార్ మేమైతే మంచి కాపీ ఇచ్చాం. రేపొద్దున నా హోప్ అయితే చాలా మంచి పాజిటివ్ టాక్ వస్తుంది ఈరోజు సాయంత్రం. కానీ ఇంకెక్కడి నుంచి ఏంటంటే మా బాధ్యత వదిలి మీ అందరి బాధ్యత ఈ సినిమాని జనాల్లోకి ఎలా తీసుకెళ్తారని చెప్పి, అలాగే వాళ్ళకి సహకరించవలసిందిగా ఇక్కడ ఉన్న ప్రెస్ మిత్రులందరినీ కూడా కోరుకుంటున్నాను. And yes, shoot.
Yeah, మనం క్యూ అండ్ ఏలోకి వెళ్ళిపోదామండి. సో మైక్స్ పాస్ చేయండి. <laughs> సో bunny vasu గారు ఏం చెప్తున్నారంటే దీపావళి ఇవాళ.